అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం గంటి రమాదేవి గారు రచించిన చక్రభ్రమణం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. పెళ్ళైన మూడు నెలలకి పుట్టింటికొచ్చింది శారద. ఇరవై ఏళ్లు పుట్టి పెరిగిన ఊరు, ఇల్లు కొత్తగా ఉన్నాయి. మనుషులు కొత్తగా ప్రవర్తిస్తున్నారు. తమ్ముడు చెల్లాయి తనని కొత్తగా చూస్తున్నారు. పూర్వంలా చనువుగా లేదు అమ్మ. నాన్న సరే సరి. ఇంటికొచ్చే చుట్టానికి జరిగే మర్యాదలన్నీ జరుగుతున్నాయి. ఇబ్బందిగా ఉంది శారదకు. కిందటి నెల తీసుకున్న అడ్వాన్సు ఈ నెల నుంచి కట్టమంటున్నారు. వచ్చే జీతంలో డెబ్బై ఐదు రూపాయలు తక్కువ. శారద తండ్రి నిట్టూరుస్తూ అంటే, అయ్యో ఎలా మరి, అమ్మాయి కూడా వచ్చింది, వెళ్ళేటప్పుడు చీర జాకెట్ పెట్టాలా, ఎంత లేదన్నా ఓ అరవై కావాలి అంది తల్లి నీరసంగా. శారద రావటంతో సంభాషణ ఆపేశారు. మనసు చివుక్కుమంది. పెళ్ళవడంతో ఆడపిల్ల పరాయిదైపోతుంది. పూర్వపు చనువు, ఆత్మీయత పోతుంది పుట్టింట్లో. అదే అక్కడ అత్తవారింట్లో ఇంకా కొత్త మనిషే. అటూ ఇటూ ఎవరూ లేని ఒంటరి పరిస్థితి. పుట్టింటికి వస్తూ ఉంటే భర్త వేసిన ఆర్డర్ గుర్తుకొచ్చింది. పెళ్లిలోపు ఇస్తానన్న మోటార్ సైకిల్ ఇంకా ఇవ్వలేదు. ఆ బాపత డబ్బు నువ్వొచ్చేటప్పుడు తీసుకురావాలి. తీసుకురాకపోతే ఏమవుతుందో తెలుసుగా. భయంగా తలూపింది శారద. ఏమవుతుందో తెలియదు ఆమెకు. ఏమైనా అది మాత్రం భయం కలిగించేదే అయి ఉంటుంది. ఈ విషయం తల్లికి తండ్రికి ఎలా చెప్పాలి? తెచ్చిపెట్టుకున్న మర్యాద, పరాయి ఊరి నుంచి వచ్చిన బంధువులకు చూపే ఆ గౌరవం మానసికంగా దూరమైనట్టే చేశాయి శారదకు. నాలుగు రోజులు బాగానే గడిచాయి. మర్యాదలు తగ్గాయి. ఇంటి పని వంట పనిలో సాయం చేస్తానంటే ఇదివరకటలా వద్దని బలవంతం చేయడం లేదు. ముళ్ల మీద ఉన్నట్టుగా ఉంది ఆమెకు. వారమైన తర్వాత తల్లితో అంది శారద. వారం అయిపోయింది, నేను రేపు బయలుదేరతాను. సంతోషాన్ని బయటపడనివ్వకుండా తల్లి అంది. అప్పుడే ఏం తొందర, ఇంకో నాలుగు రోజులుండి వెళ్దువుగాని. అప్పుడే వచ్చిన తండ్రి అన్నాడు. అవునమ్మా, మళ్ళీ ఎప్పుడొస్తావో ఏమో, ఇంకో వారం ఉండి వెళదువుగాని. లేదు నాన్న, ఇంకా ఎక్కువ రోజులుంటే ఆయన కోప్పడతారు అని సంశయిస్తూ అంది. పెళ్లిలో ఇస్తానన్న మోటార్ సైకిల్ గురించి గుర్తు చేయమన్నారు. ఆ మాట వాళ్ళిద్దరి మీద ఎంత ప్రభావాన్ని చూపించిందో రెండు నిమిషాల మౌనమే నిరూపించింది. నిట్టూర్చి అన్నాడు తండ్రి. అదే ప్రయత్నంలో ఉన్నానమ్మా, కాని వెయ్యి వెసులుబాటు కాలేదు. డబ్బు చేతికందిన మరుక్షణం నేనే తెచ్చిస్తాను. ప్రయాణం రోజు రానే వచ్చింది. పిండి వంటలతో భోజనం పెట్టారు శారదకు. మనసు పరిపరి విధాల పోతోంది. ఒట్టి చేతులతో తిరిగొచ్చిన తనకు ఎటువంటి స్వాగతం లభిస్తుంది? భర్త ఏమంటాడు?
అత్తగారి సంగతేమిటి? అన్నం సహించలేదు. తియ్యటి క్షీరాన్నం, పాలు, గసగసాలు వేసిన భక్ష్యాలు తినాలనిపించలేదు. రిక్షా ఎక్కి స్టేషన్కొచ్చారు శారద తల్లి. మధ్యాహ్నం ఎండ మండిపోతూ ఉంది. స్టేషన్ బావురుమంటోంది. రెండు మూడు మేకలు ప్లాట్ఫామ్ మీద తిరుగుతూ ఉన్నాయి. ఎండ భరించలేక చెట్ల మీదకు చేరాయి పక్షులు. తల్లి ఏదో మాట్లాడుతూ ఉంది. పరధ్యానంగా ఉన్న శారదకు అవేవీ వినపట్టం లేదు. తక్కువ కట్నంతో ఎక్కువ హోదా ఉన్న అల్లుడ్ని తెచ్చుకుని పెట్టిన పెట్టుబడికి ఎక్కువ లాభం పొందాలని ఆడపిల్ల తండ్రి, తనకున్న అర్హతలకు మార్కెట్లో ఎక్కువ ధర సంపాదించాలని పెళ్లి కొడుకు అనుకుంటారు. ఈ క్రయ విక్రయాల విషయంలో పెళ్లి కూతుర్ని ఎవరూ పట్టించుకోరు. స్వేచ్ఛగా తిరిగే జంతువులు, గాలిలో ఎగిరే పక్షులు ఎంతో అదృష్టవంతులు. ఈ వ్యాపార దృక్పథం, వాటి తాలూకు ఉక్కుతీగల పంజరం, కనపడని జైళ్లు, ఆ బాధలు బరువులు వాటికి లేవు. రైలు శబ్దం దూరంగా వినపడింది. శారద గుండె బరువెక్కింది. నిస్సహాయమైన పరిస్థితి పుట్టింటిది. కారణాలు వినని, వినదల్చుకోలేని కాఠిన్యం నిండిన కరుకు గుండెలు అత్తింటి వారిది. దడదడమంటూ రైలు వస్తోంది. మౌనంగా రైలును, దానిలో జనాన్ని మోస్తున్న రైలు పట్టాన్ని ఎవరూ గుర్తుంచుకోరు. మౌనంగా బరువును మోయవలసిన ఆడది అంతే. అన్యమనస్కంగా రైలెక్కింది శారద. జారుతున్న కన్నీటి పొర, అవతల చెయ్యూపుతున్న తల్లి మసగ్గా కనబడింది. కనిపెంచిన తల్లి, పుట్టి పెరిగిన ఊరు కనుమరుగయ్యాయి. అదే ఆఖరి చూపని అప్పుడు శారదకు తెలియదు. రైలు వేగం అందుకుంది. దానితో పాటు శారద ఆలోచనలు కూడా వేగంగా కదులుతున్నాయి. రైలు దిగి ఇంటికి వెడుతుంది. డబ్బు తీసుకురాలేదని తెలిసిన క్షణం తను విషకంటకం అవుతుంది. మాటలతో మనసుని, చేతులతో శరీరాన్ని బాధిస్తారు. నిస్సహాయంగా ఆ దుర్భర పరిస్థితిని ఓరిమితో వహించడం తప్ప ఇంకో మార్గం లేదు. ఎన్నాళ్ళు కరిగిపోని ఆ చీకటి వెలుగురేఖలేని తిమిర కుహరంలాంటి ఈ జీవితం ఎన్ని రోజులు? రైలు డబ్బాలో కిటకిటలాడుతున్న జనం మధ్య ఓ బిచ్చగాడు కోతిని ఆడిస్తున్నాడు. కోతికి ఆడపిల్లలాగా అలంకారం చేశాడు. నొసటన ఎర్రటి తిలకం బొట్టు, లంగా, జాకెట్టు, మెడలో తాడు, రెండో చివర తాడు కోతినాడించేవాడి చేతిలో ఉంది. వాడి ఇంకో చేతిలో కర్ర. కోతి చేతికి ఒక సత్తుగిన్నె ఇచ్చాడు. ఇది అత్తగారి కుండ, నీళ్లు తీసుకురా. కోతి మాట్లాడలేదు. కోతినాడించేవాడు బెత్తం ఎత్తాడు. కోతి గిన్నె అందుకుని విసురుగా నేలకేసి కొట్టింది. మరి పుట్టింటి కుండ? కోతి సత్తుపాత్రని తలమీద పెట్టుకుంది. జనమంతా ఒకటే నవ్వులు. కోతి చేష్టలు చూసి అంత బాధలోనూ శారద నవ్వుకుంది. రైలు దిగి రిక్షా ఎక్కి ఇంటికి బయలుదేరింది. ఇల్లు సమీపిస్తున్న కొద్దీ కొండలా భయం పెరుగుతూ ఉంది. లభించబోయే తిరస్కారాలు, దూషణలు తలుచుకున్న కొద్దీ మనసు బరువెక్కుతోంది. కోతి ఆట గుర్తుకొచ్చింది.
కోతి చెప్పినట్టు విని కోతులాడించేవాడినే ఆడించింది. పరిస్థితులకు అనుగుణంగా సర్దుకుపోయే గుణం జంతువులకుంది. రిక్షా దిగి బెరుకు బెరుగ్గా ఇంట్లోకి అడుగుపెట్టింది. భర్త ఆఫీస్ నుంచి వచ్చినట్టున్నాడు. సైకిల్ బయటే ఉంది. శారద రావటం అత్తగారు చూసి గలగలా నవ్వుతూ, ఒరే అబ్బాయి, నీ పెళ్ళాం వచ్చింది అని లోపలకు చూసి అరిచింది. నువ్వీరోజు వస్తావని రాసిన ఉత్తరం అందిందమ్మా. ఆఫీసుకు వెళ్లకుండా ఇంట్లోనే కూర్చున్నాడు. ఇప్పుడు వెళ్ళి ఆ మోటార్ సైకిల్ కొనుక్కోవాలని. అత్తగారి మాట పూర్తి కాకముందే భర్త బయటకొచ్చాడు. వచ్చావా? అమ్మయ్యా, ఏది డబ్బు? శారద మౌనంగా ఉండటంతో విషయం అర్థమైంది వాళ్ళకి. ఇంకా ఏం చూస్తావు, వెళ్ళు నాయన లోపలికి. దరిద్రపు మొహాలకు ఆ భాగ్యం కూడానా? ఆ ముఖానికి అర్ధసేరు పసుపా అని అత్తగారి నిష్ఠూరాలు మొదలయ్యాయి. విసురుగా ఇంట్లోకి వెళ్లిపోయాడు భర్త. ప్రొద్దుటి నుంచి ప్రయాణం చేసిన శరీరానికి అలసట తీరుతుంది తెల్లవారితే. గుమ్మంలోకి వచ్చిన కొత్త కోడలు ఇటువంటి స్వాగతం మర్చిపోలేదు ఎన్ని రోజులు తెల్లవారినా. అంత చేతకాని సన్నాసి కూతురికి పెళ్ళెందుకు చెయ్యాలి? ఆశలెక్కువ, స్తోమత తక్కువ, వెధవ సంబంధం. ఇదే ఇంకో మామైతేనా ఇలా ఉండునా? చిఛీ, వెధవ మనుషులు. ఇలా తిట్ల వర్షం కురుస్తూనే ఉంది. తాతలు, తండ్రులు, వంశాలు, గౌరవాలు అన్నీ క్రషర్లో వేసి నలిగిపోయినట్లు నలిగిపోతున్నాయి. శారద కోపం, ఉక్రోషం ఒక్కసారి పెళ్ళుబికింది. అత్తగారు సరే, భర్త డబ్బు తేకపోతే ఇక తనకు విలువే లేదా? ఇంత నిరాదరణకు గురి కావడానికి తన పాత్ర ఎంత? డబ్బిస్తే తెచ్చుండేది, ఇవ్వకపోతే తనేం చెయ్యాలి? తిరిగి ఇంటికి వెళ్ళిపోతే? అక్కడా అంతే. అయినా తిరిగి వెళ్ళటానికి రైలు ఛార్జీలు కూడా లేదు. గుమ్మంలో ఉండిపోయిన శారదను ఎవరూ పట్టించుకోలేదు. గ్రుడ్ల నీరు కక్కుకుంటూ అక్కడే ఉండిపోయింది. అప్పుడు తట్టిందో ఉపాయం, మార్గాంతరం చెయ్యాలి. కన్నీళ్లు తుడుచుకొని లోపలకు వెళ్ళింది. సూట్ కేసు పక్కన పెట్టి బాత్రూంకెళ్లి సబ్బుతో ముఖం కడుక్కొని ఇంట్లోకి వచ్చింది. భర్త రుసరుసలాడుతూనే ఉన్నాడు. వెధవ ఇల్లు, వెధవ సంత, గట్టిగా అంది శారద. కళ్ళు ఎర్రబడ్డాయి శారద భర్తకు. ఎవరింటి సంగతి మాట్లాడుతున్నావు? ఆ అదే మా పుట్టింటి సంగతే. ఒక తీరా ఒక పద్ధత. ప్రొద్దున్న టీ పొడం దగ్గర్నుంచి అన్నిటికీ వెతుకలాటే. టీ కాఫీలా అవి అబ్బబ్బా, కుడితి నీళ్లు నీళ్లల్లో ఇంత తారుపోసి ఇచ్చినట్టే ఉంటాయి. అసలు ఇన్నాళ్ళు ఆ ఇంట్లో ఎలా ఉన్నానని నాకే ఆశ్చర్యం వేస్తోంది. ఎప్పుడొచ్చి ఇక్కడ పడదావా అన్నట్టు ఒకటే ఆరాటం. శారద భర్త ముఖంలో కోపపు ఛాయలు మాయమయ్యాయి. దాని స్థానే కుతూహలం చోటు చేసుకుంది. గుమ్మంలో నిలబడి వింత చూస్తున్న అత్తగారు కళ్ళు పెద్దవి చేసి వింటోంది వింతగా. అవునత్తయ్యా, మనింట్లో ప్రొద్దున్న కాఫీ టిఫిను, మధ్యాహ్నం కూర పులుసు పప్పుతో భోజనం, సాయంత్రం అయితే టీ, వారానికో పది రోజులకో పండో ఫలమో.
మరి అక్కడ ఈ పూటికి ఆ పూటికి భోజనం తప్పితే ఏమీ లేదు. పచ్చడి మెతుకులు, చారు నీళ్లు. తిండికి ముఖం వాచి చచ్చాననుకోండి. నా అదృష్టం బావుండి ఆ నరకం నుండి విడుదలయ్యాను. ఏదో అనాలనుకున్న శారద అత్తగారు అయోమయంలో పడింది. మీకున్న శుచి శుభ్రం చూసి చాలా నేర్చుకోవాలత్తయ్యా. మా ఇంట్లో అంతమంది ఏడ్చి ఒక్క పని సక్రమంగా చెయ్యరు. అసలు ఇంటికి అదృష్టం ఇల్లాలే. ఈ ఇల్లు సులక్షణంగా ఉందంటే అది మీ చలవే అత్తయ్య గారు. ఇలా ప్రతిరోజు శారద తన పుట్టింటి వారిని తిడుతూ తన అత్తయ్యను భర్తను వెనకేసుకు రావటం, వారిని పొగడ్తలతో ముంచెత్తడం చూసి వారి మనసు కాస్త కుదుటపడిందనే చెప్పాలి. ఇంకో రోజు, మంచి మనసుకు ఎప్పుడు మంచే జరుగుతుంది. చూడండి, మామయ్య గారికి ప్రమోషన్ వచ్చింది. నిజానికి ఆయన విజయం వెనుక మీ పూజలు, వ్రతాలు, నోములు పుణ్యఫలం ఉందత్తయ్యా. ఇలా ఇంకోసారి శారద మాటలకు అత్తగారు ఉబ్బి తబ్బిబ్బై నోట మాటరాక కలవరపడిపోయేది. శారద భర్తకు మోటార్ సైకిల్ మీద ఆశ పోలేదు. ఆ విషయం శారదకు తెలుసు. మోటార్ సైకిల్ ధరలు పెరిగాయి. కనీసం మూడు వేలు లేనిదే రాదు. ఇదిలా ఉండగా ఒకరోజు తన చెల్లాయి పెద్ద మనిషి అయిందంటూ ఇంటి నుంచి కబురందింది శారదకు. ఆ కబురు తనకు అందజేసిన భర్తతో, ఏమండి, దయచేసి నా పుట్టింటి సంగతి నా దగ్గర ఎత్తకండి. నా జన్మలో వాళ్ల ముఖం చూడనని ఒట్టేసుకున్నాను. ఒక బోడి మోటార్ సైకిల్ ఇవ్వలేని ఆయన్ను నాన్న అని పిలవటం చిచ్చి, ఆయన కూతుర్నైనందుకు సిగ్గుపడుతున్నాను. పేరంటానికి మీరు వెళ్తానంటే వెళ్ళండి, నేను మాత్రం రాను. చెల్లాయి పెద్ద మనిషి అయింది, పేరంటం పెడితే రా అని పిలిస్తే వెళ్ళడమేనా? ఇంటి అల్లుడికి మోటార్ సైకిల్ ఇవ్వడానికి చేతులు రావు. ఇటువంటి అనవసరపు ఖర్చులు చేయటానికి మాత్రం డబ్బెలా వస్తుందంట వాళ్ళకి? అయినా వాళ్ళు మనకిచ్చేదేంటండి బోడి మోటార్ సైకిలు. నేను నాలుగిళ్లలో పాచి పని చేసైనా మీకు కొనిపెడతాను. అప్పుడు మనమే దాని మీద వాళ్ళ ఇంటికెళ్ళి మనం ఏంటో చూపిద్దాం. చిచ్చి, ఇదో పుట్టిల్లు, వీలో తల్లిదండ్రులు అన్న శారద మాటలు విన్న భర్త అత్తగారు కోడలు తన పుట్టింటి వారిని దూషించడం వారి అహాన్ని శాంతపరిచినా పైకి మాత్రం తన కోడలిని ఓదారుస్తూ అత్తగారు, భార్యని బుజ్జగిస్తూ భర్త అసలు సంగతి మర్చిపోయారు. తను ఎంచుకున్న ఈ కొత్త దారి తన తల్లిదండ్రులను దూరం చేసినా
వారి మీద తనకున్న ప్రేమను మాత్రం దూరం చేయలేరు అనుకుంటూ అత్తగారిని భర్తను తన సమయస్ఫూర్తితో తెలివితో కట్టిపడేసిన శారద హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఇక అత్తగారు భర్త చచ్చిన తన పుట్టింటి జోలికి రారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.